ఈ వద్దు, నీ చేసుకున్నావు చాలు.
రాముడు, నువ్వు అమ్మ దగ్గర నుంచి యువతలకు రా, బాబుకు నేను పిండి కలిపిస్తా, చేద్దు కానీ.
మరి వచ్చి
ఇలాగ మళ్ళీ చెప్పు.
ఈ పిండి అంటించుకో కొంచెం. పిండి అంటించుకుంటే దానికి అతుక్కోకుండా ఉంటుంది.
మరి నానికే నా అమ్మకు చేసి పె- అమ్మకు చేయవా? అమ్మకు పెట్టవా? ఉమ్? శ్రీరామ్, శ్రీరామ్,
అదిగో కింద పిండి అంటించలా, ఇదిగో ఒకసారి ఇందులో ఇందులో అంటించు పిండి. ఇందాక చేసినవి బాగా వచ్చేసినాయి. ఇదిగో బాగా చేశాడు బాబు. అలా కాదు, ఒకసారి చూపిస్తా. ఇదిగో ఇట్టు అన్నావు అనుకో, ఇప్పుడు చెయ్యి. అమ్మ చూడు ఎన్ని చేసేస్తుందో అసలు, చాలా చేసేస్తుంది అమ్మ.
శ్రీరామ్,
బాబు ఏమో కొంచెమే చేశాడు.
నా నానికే నా నువ్వు చేసినవి?
ఉండు, ఇంకా ఇంకా ఉండు, ఇది ఇంకొంచెం సాఫ్ చెయ్యి. ఇక్కడ ఇక్కడ సాఫ్ చెయ్యి, అప్పుడు కట్ చేద్దు కానీ. ఇది ఇంకొంచెం సాఫ్ చెయ్యి. ఇదిగో ఇంకా చాలే, కట్ చేయి. డిజైన్ డిజైన్ కట్ చేయి. ఏం చేస్తా, భలే పెట్టావు నాన్న చెయ్యి. ఇప్పుడు స్వీట్ చేసుకోవాలా హాట్ చేసుకోవాలా? అయ్యి మనం స్వీటేనా?
స్వీట్.
నీకే ఇష్టం శ్రీరామ్.
ఇగో ఇందులో ఇయ్యి, ఇవన్నీ బాబుయే.
మేము నీ ఓన్ చేసుకుని నేనేమో నా ఓన్ చేసుకుంటా.
అలాగే అమ్మ అమ్మ ఓన్గా చేసుకుంటుంది, బాబు బాబు ఓన్గా చేసుకుంటున్నాడు.
ఉమ్, అంతే. ఉమ్.
ఇప్పుడు ఈ వండిని ఎవరు తినాలి? ఈ వండుకుని ఎవరు తిందాము ఇవి?
నువ్వు తిను.
నేను. ఓహో సరే సరే.
అమ్మ చేసేది నేను తింటా.
మరి ఆ- ఆ, మరి
అబ్బా, అమ్మ చేసిన బాబు తింటాడా? ఆహా,
మరి బాబు చేసిన అమ్మ తినొద్దు ఎందుకని?
వద్దా?
ఎందుకని
ఓన్లీ నానికేనా?
ఎందుకని నాన్న?
ఎందుకు శ్రీరామ్ అమ్మ తినకూడదు?
ఎందుకంటే నువ్వు స్వీట్ ఎప్పుడు పెడతానే ఉండట్లే.
ఎవరు అమ్మ పెట్టట్లేదా నీకు?
కాదు, ఎందుకంటే స్కూల్కి food broccoli broccoli healthy food ఒకటే పెడుతున్నావు.
ఆ, ఓహో
స్వీట్ ఏమైనా ఎక్కువ పెట్టట్లా.
అవునా?
సారీ,
ఎందుకు అమ్మ ఇష్టం లేదా?
పెట్టను.
అందుకు అమ్మకు పెట్టవా?
అమ్మకు పెట్టడంట, నానికి పెడతాడంట.
ఓకే. మరి మార్నింగే కదరా పెట్టాను స్వీట్ నీకు.
మరి అన్ని రోజులు పెట్టట్లే స్వీట్,
స్నాక్ బాక్స్లో పెట్టాను కదా స్వీట్.
అన్ని రోజులు పెట్టట్లా.
ఓహో, అన్ని రోజులు పెట్టాలా?
మళ్ళీ ఇప్పుడు ప్లేట్ మీద కింద వేసావు, కింద ఇప్పుడు వేయించుకుని నేను తినాలా మరి? ఏమ్మా నాకు తెలిసింది లేరా ఎలైనాను.
అన్నీ హెల్దీ హెల్దీగా నీట్గా ఏంటి చాలా నీట్గా చేసి పెడుతున్నావు రే నానికి.
బాగా నీట్గా చేసి పెట్టేస్తున్నాడు కదా. అది ఎందుకని మళ్ళీ బయట పడేసా? అది కూడా బొంగరంలాగా ఏగుతుంది.
అక్కడ
వాడికి షేప్ బాగాలేదు.
వద్దా? సరే. ఇప్పుడు మూకుడు పెట్టరాన్న వెళ్ళి స్టవ్ మీద ఏం చేసుకుందాం ఇవి?
ఇంకా అవలా.
ఇంకా చేయకు, అవి చాలులే.
అయిపోయినాయిగా. బాగానే చేసావుగా బాబు.
భలే చేసేసావురా ఫస్ట్ టైం చేసినా కానీ.
మన చుట్టాలకు పట్టుకెళ్దాం ఇవి వండుకుని, మా బాబు చేశాడని చెప్తాము, సరేనా? పట్టుకెళ్దాం చుట్టాలకి.
వడ్డా
రేపు ఫంక్షన్ ఉంది, వెళ్దాం, చుట్టాలకు పెడదాం ఇవి. బెల్లం పాకం పట్టేసుకుని పట్టుకెళ్దాం, సరేనా?
మీ ఫ్రెండ్స్కి పెడతావురా? మీ ఫ్రెండ్స్కి పెడతావా శ్రీరామ్?
వడ్డా
పెట్టవా? నేనే చేశానని చెప్పు.
అమ్మ చేసినవి అమ్మ చేసినవి ఎవరికి పెడదాం? అమ్మ చేసినవి ఎవరికి పెడదాం?
నేను తినేస్తా.
నువ్వే తింటావా? ఇప్పుడే కదా అన్నావు అమ్మ చేసినవి తిన్నట్టున్నావుగా.
ఇదిగో,
అయిపోయినాయా?
కాదు, అమ్మ చేతిని తింటాడంట వాడు.
ఓహో, అమ్మ చేసినవి బాబు తింటాడా?
ఆ,
బాబు చేసినవి నాని తినాలా?
ఆ.
బాగుందిరా. సరే అయితే.
నాకు ఇంకా డో కావాలి.
ఇంక చాలులే నాన్న,
అబ్బా ఇంకానా? ఇప్పుడు ఇది నాలుగు చపాతీలు అయ్యే పిండిది.
చాలులే ఇంకా శ్రీరామ్.
అమ్మా ఏం చేయాలండి?
స్టవ్
స్టవ్వా? స్టవ్ ఏం చేయాలి?
స్వీట్ ఎలా చేయాలి?
అదే ఇప్పుడు ఎవరు వండాలి ఇప్పుడు ఇవి?
నువ్వే.
నేనే వండాలా?
నేను చెప్పానుగా.
ఓహో, బాబు చేశాడు, నేను వండనా?
నీ- నీకు చిన్న స్టవ్ కొన్నా శ్రీరామ్,
అమ్మ ఎలాగో వండుతుందిగా, వాటితో పాటు ఇవి కూడా వండుతుందిలే.
నీకు చిన్న స్టవ్ కొన్నా.
నా చిన్న స్టవ్.